ప్రజాకవి గూడ అంజయ్యను కడసారిగా చూసేందుకు ఆయన స్వగ్రామం ఆదిలాబాద్ జిల్లా దండేపల్లి మండలం లింగాపూర్కు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. మూగబోయిన జన ఉద్యమగళాన్ని చూసి కన్నీరు మున్నీరయ్యారు. అంజయ్య పార్థివ దేహానికి ప్రజా గాయకుడు గద్దర్ నివాళులు అర్పించారు. తాడిత, పీడిత, బడుగు, బలహీన వర్గాల కోసం గూడ చేసిన కృషిని కొనియాడారు. ప్రజాకవి అంజయ్య ఆశయాలను కొనసాగిస్తామంటూ గద్దర్ అందరితో ప్రతిజ్ఞ చేయించారు. గూడ అంజయ్యకు జోహార్, ప్రజాకవి అమర్ రహే అనే నినాదాలతో లింగాపూర్ హోరెత్తింది. కాసేపట్లో అంత్యక్రియలు నిర్వహించనున్నారు.
తప్పుతో
రాగాల పూదోటల్లో రాలింది ఒక పువ్వు. చిలుకకెవరు పలుకులు నేర్పిరి, నెమలికెవరు నాట్యం నేర్పిరి. చిలుకకెవరు పలుకులు నేర్పిరి, నెమలికెవరు నాట్యం నేర్పిరి. అవనికెవరు అందం దిద్దిరి, అనుభవాలు నేర్పిందెవరు? రాగాల పూదోటల్లో రాలింది ఒక పువ్వు. రాగాల పూదోటల్లో రాలింది ఒక పువ్వు. ఈ అందాల జాబిలి సిగలో అమరిండు అంజన్న. రాగాల పూదోటల్లో.
వాళ్ళకు మనకున్న సంబంధం అదే, మాకున్న సంబంధం కూడా అదే. ఆ భూమికి, ఆ భూమి ఇరుసుగుండే అడవికి, దానికి ఇరుసుగా ఉండేటటువంటి నీళ్లకు, దాని మీద భూమి మీద నాగలు పట్టుకొని దున్నేటోనికి ఉన్న సంబంధమే మాకున్న సంబంధం.
మీ అంజయ్య గారితో మీకు ఇటు సాహిత్యపరంగానే కాకుండా ఉద్యమ పథంలో కూడా కలిసి ఉన్న జ్ఞాపకాలు ఏంటి? మీ మీద ఆ ప్రభావం చేసిన ఆయన ఆలోచన విధానం ఏమైనా ఉందా?
ఏం లేదు, అంజనతోటి చాలా సింపుల్గా చెప్పాలంటే మొన్న ఏమే అంజనా పోతున్నావు అంటే నవ్వుతున్నాడు. పోతున్నావు అంటే ఏడికి అని నేను నవ్వుతున్నాడు. ఏమే పోతున్నావు అని సట్నాలు వేసి లాల్ సలాం జై తెలంగాణ అన్నాడు. అది సంబంధం. బెడ్ మీద పడుకొని మా ఊరు పోవాలని అంటున్నాడు. నేను మళ్ళీ ఊరు అంజనా ఈడికి ఊరు ఊరు పట్టణంలో అంటే హే ఊరికి పోవాలన్నాడు. అందుగురించే అంజన్న మాకు ఉద్యమ సంబంధం, అనేక చర్చలు ఇక్కడ ఉన్న పిల్లలందరికీ వీళ్ళందరికీ ఇప్పుడు బాబ్జీ కానీ నర్సింగ్ కానీ వీళ్ళందరికీ ఉన్న కవులు కళాకారులకు అందరికీ తెలంగాణ సాంస్కృతిక సమాఖ్య పెట్టినాక దాన్ని ఎట్లా తీసుకుపోవాలన్నది హుస్నాబాద్లో మావనికి తెలుసు. ఏమంటావు నర్సింగ్? హుస్నాబాద్లో మేము పెట్టినప్పుడు ఆయనది దూలా దూలా ఆడినట్టు ఆడతాడు, పట్టుకున్నాడు మావాడు. చాలా ప్రజల కోసం చేసేది. అంటే ఇక్కడ ఉద్యమము, ఉద్యమాన్ని అంటిపెట్టుకున్న మా సంబంధం అంతా మా సంబంధం అని సింపుల్గా అది ఎంతవరకు తీరదు అంతవరకు. కాబట్టి ఆయన మేము అరవై తొమ్మిది డెబ్బైలో వాళ్ళ అన్న నేను చాలా క్లోజ్, చంద్రన్న, డాక్టర్ చంద్రన్న అందరు ఆయన ఇన్ఫ్లుయెన్స్. తర్వాత ఈయన కూడా తెలుసు, ఎమర్జెన్సీలో పట్టుకున్నప్పుడు, దెబ్బలు తిన్నప్పుడు, అవమానాలు పడ్డప్పుడు, బువ్వ లేకుండా ఉన్నప్పుడు, ఆ కిరాయి ఇంట్లో వాడు ఉంటుండే రామ్నగర్లో, వాడు చూడగానే ఈయన కిరాయి కట్టకపోతే జల్దీ పోయి బాత్రూంలో ఉంటుండే. పెళ్ళాని చెప్తుండే అన్న ఏ లేడు లేడని. నేను ఉన్నాడు కూకున్నా, కూకుండగానే వాడు వచ్చిండు. అంజన్ ఉన్నాడు అంటే ఇప్పుడే ఉన్నాడే, ఛాయ్ తాగి తీసుకురానికి పోయాడు అన్నాడు. నీ అమ్మ ఎందుకు చెప్పినా నేను బాత్రూమ్ పోయినా చెప్పినా.
అంటే జీవితము, ఉద్యమము, కళాకారులు, కవులు అది ఇట్లనే ఉంది. ప్రపంచ చరిత్రలను ఏ పోయెట్ చూడు, వాడికి ప్రజలతో పాడినప్పుడు పొందిన ఆనందమే ఆనందం, ప్రజలతో జీవించినప్పుడు ఆనందమే ఆనందం, తక్కినప్పుడు వాడు ఎప్పుడు పీస్ఫుల్గా ఉండడు.
సరే, అంజన్న గారికి మీకు బాగా నచ్చిన పాట ఏదైనా ఉన్నదే ఇప్పుడు నెమరేసుకోవచ్చా?
బాగా నచ్చిన ఇప్పుడు ఏది నచ్చింది ఏది నచ్చలేదని కాదు, ఆయన రాసిన చాలా పాటలు ఉన్నాయి. ఉదాహరణకి ఉన్నదనుకో, లచ్చులో లచ్చన్న ఈ లుచ్చగాళ్ళ రాజ్యంలో బిచ్చగాళ్ళ బతుకులాయ్, అరే యోడనాళ్ళే అంటే మనిషి ఒక రాజ్యాన్ని, రాజును ప్రశ్నించిన వాడు కవి, అది కూడా సైంటిఫిక్గా ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి ఈ ప్రశ్నించే మనస్తత్వం ఏ కవికైతే ఉంటుందో, లేదా సమాజం పట్ల దుఃఖం నువ్వు తీసుకో, ఏదైనా తీసుకో, నువ్వు గ్రంథాలలో కూడా తీసుకో, పాటలలో తీసుకో, మమ్మల్ని ఎందుకు విప్లవకారులు తెలంగాణ కవులు వదిలిపెట్టండి, నువ్వు భూజా కవులు తీసుకో, అనమాచార్యం తీసుకోరాదు, నీ అమ్మాయి ఇదేంద్రాబాయ్ అని వాడు వీణ పడేసేస్తాడు.